హాయ్ kids, గత పొడుపు కథకి సమాధానం కర్పూరం. మీకు ఆ వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఈరోజు పొడుపు కథ: రాజుగారి తోటలో మల్లెపూలు చూసేవారే కానీ కోసేవారు లేరు. దీని సమాధానం నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక నది. ఆ నది ఒడ్డున ఒక చెట్టు కొమ్మ పైన ఒక పావురం గూడు కట్టుకుని ఉంటుంది. ఆ నదిలో ఒక తాబేలు కూడా ఉండేది. అది ఒకరోజు చెట్టు నీడన సేద తీరడానికి నదిలో నుండి బయటకు వచ్చింది. ఆ తాబేలును చెట్టు పైన ఉన్న పావురం చూసి ఇలా పలకరించింది.
ఏం తాబేలు, కులాసాగా ఉన్నావా? నిన్ను చూసి చాలా కాలమైంది. బాగానే ఉన్నానులే. అదేమిటి నీ గూడా? అవును, ఇది నా గూడే. దీన్ని నేనే కష్టపడి నిర్మించుకున్నాను. ఎలా ఉంది, బాగుందా? ఏముందని అందులో బాగుండడానికి? చెత్తతోటి పుల్లలతోటి కట్టుకున్నావు. గట్టిగా గాలి వీచినా పెద్దగా వర్షం కురిసినా ఉంటుందో ఉండదో కూడా తెలీదు. పైగా మీ గూడు మీరే కష్టపడి కట్టుకోవాలి. అదే నా డొప్పైతే చూడు ఎంత గట్టిగా ఉంటుందో. ఎండ, వాన, గాలి నుండి నన్ను ఎప్పుడూ రక్షిస్తుంది. పైగా నా కూడానే ఉంటుంది. నీ గూడు కంటే నా గూడు ఎంతో గొప్పది
అంటూ ఆ తాబేలు ఎంతో గర్వంతో గొప్పలు చెప్పుకుంది. తాబేలు మాటలు విన్న పావురానికి చాలా కోపం వచ్చింది. అది ఇలా అంది.
ఏమిటి నీ గూడులో గొప్ప? నీ గూడులో నువ్వొక్కదానివే ఉంటావు. అదే నా గూడులో అయితే నేను, నా భర్త, నా పిల్లలతో కలిసి హాయిగా ఉంటాము. పైగా నీ గూడు గనక తిరగబడిందనుకో, అది నిన్ను రక్షించలేదు. ఇంకా నీ ప్రాణాలు పోయినట్లే. పైగా ఇది నేను కష్టపడి నిర్మించుకున్న నా గూడు. ఇది ఎలా ఉన్నా నాకు ఇష్టమే
అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయింది ఆ పావురం. ఈ కథలో నీతి: అందరికంటే మనమే గొప్ప అని మనం అనుకోకూడదు. ఎవరి ప్రత్యేకత వారికి ఉంటుంది.